హాయ్ అండి, నమస్తే, welcome to ideas Khazana. Idea number 1, straw ఒకటి తీసుకున్నానండి. దీంట్లోంచి చిన్న పీస్ అనేది కట్ చేసుకోవాలి. తర్వాత దీన్ని మధ్య వరకు అంటే సగానికి కట్ చేసుకోవాలన్నమాట. ఇలా సగానికి కట్ చేసుకున్న తర్వాత ఒక పీస్ తీసుకుంటే సరిపోతుందండి. కొంచెం వెడల్పుగా ఉండే పీస్ని సెలెక్ట్ చేసుకుని దాన్ని తీసుకోవాలి. చివరి భాగంలో ఒకసారి ప్రెస్ చేసినట్లయితే కొంచెం మనకి విడత అనేది పెరుగుతుందన్నమాట. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత నైల్ పాలిష్లు మనకు నచ్చింది ఏదైనా తీసుకొని, నేను వైట్ కలర్ నైల్ పాలిష్ తీసుకుంటున్నానండి. దాంట్లోంచి లోపలికి డిప్ చేసుకోవాలి. తర్వాత మనకి గోర్లు చివర వైట్ కలర్ కానీ లేదంటే ఏదైనా కలర్ కానీ వేసుకుంటున్నాం కదా, బ్లాక్ కలర్ అలా వేసుకుంటూ ఉంటారు కదా, అలా వేసుకున్నప్పుడు చక్కగా ఇది ఒక టూల్లా పనిచేస్తుంది అనమాట. జస్ట్ 1 సెకండ్లో అన్ని ఫింగర్స్కి ఈజీగా వేసేసుకోవచ్చండి. నార్మల్గా ఇది వేసుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట, టైం ప్రాసెస్ ఎక్కువ పడుతుంది. ఇలా వేసుకున్నట్లయితే ఈజీగా అయిపోతుంది, అన్నీ కూడా ఈవెన్గా వస్తాయన్నమాట. ఒకటి లావుగా ఒకటి సన్నగా అలా రాకుండా చక్కగా వస్తాయి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఐడియా నెంబర్ 2, బట్టలు ఆరబెట్టుకునేటప్పుడు ఉపయోగించుకునే క్లిప్ అయినా లేదంటే ఇలాంటి క్లిప్ అయినా ఏదో ఒకటి తీసుకోవాలి. తర్వాత స్క్రబ్బర్ తీసుకుని దీనికి జాయింట్ చేసుకోవాలి. ఈ క్లిప్ ఉండడం వల్ల మనకి హ్యాండిల్లో యూజ్ అవుతుందన్నమాట. డోర్కి అలాగే గుమ్మానికి ఉన్న మధ్య భాగంలో కానీ లేదంటే కిటికీలకి స్లైడింగ్ డోర్స్ ఉంటాయి కదండి, వాటికి ఫ్రేమ్స్ ఉంటాయి కదా కిందన, అక్కడ కానీ డస్ట్ అనేది పేరుకుపోతూ ఉంటుంది. అక్కడ క్లీన్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. చక్కగా ఇలా రెడీ చేసుకుని అప్పటికప్పుడు ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చండి. చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. మనకి ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు, డస్ట్ కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. విండోస్ అలాగే విండోస్కి మెష్ ఉంటుంది కదండి, అవి ఉన్న విండోస్ని ఎంత ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనేది నేను ప్రీవియస్ వీడియోస్లో చాలా టిప్స్ అనేవి షేర్ చేశాను. చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఐడియా నెంబర్ 3, ఇలా పుట్నాల పప్పు ఉంటుంది కదండి, దీన్ని తీసుకుంటున్నాను అనమాట. ఇది వేరుశనగ పప్పు అని కూడా అంటారు. ఒక చిన్న బౌల్ తీసుకుని అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఈ పుట్నాల పప్పుని ఈ బౌల్లో వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న గెరిటెడు పెరుగును కూడా దీంట్లో యాడ్ చేసుకుని 4 to 5 hours వరకు నానబెట్టుకోవాలి. లేదంటే ఒక నైట్ మొత్తం కూడా నానబెట్టుకున్నా పర్వాలేదండి, నో ప్రాబ్లం. ఇలా బాగా నానిన పప్పుని పెరుగులోంచి తీసి నార్మల్ వాటర్లో వేసుకుని వాష్ చేసేసుకోవాలి. ఒక 2 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఈ పప్పుని నాప్కిన్ మీద వేసి పైనుండి కూడా నాప్కిన్ తోటి ఒకసారి బాగా తుడుచుకోవాలి. ఈ పప్పులు పూర్తిగా డ్రై అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మూత టైట్గా ఉండే బాక్స్ ఒకటి తీసుకుని దీంట్లో టిష్యూ పేపర్ని మడత పెట్టుకుని వేసుకోవాలి. తర్వాత ఈ పప్పులన్నీ కూడా దీంట్లో యాడ్ చేసేసుకుని పైనుండి కూడా ఒక చిన్న నాప్కిన్ అనేది, పేపర్ నాప్కిన్ అనేది పెట్టుకుని మూత పెట్టేసుకోవాలి. దీనిని ఫ్రీజర్లో పెట్టుకుని స్టోర్ చేసుకున్నట్లయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చండి. అయితే ఇది ఎలా ఉపయోగపడుతుందంటే, గోరువెచ్చటి పాలను తీసుకుని ఈ పాలల్లో మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పుట్నాల పప్పుని యాడ్ చేసేసుకున్నట్లయితే పాలను తోడు పెట్టడానికి పెరుగు అవసరం లేకుండా జస్ట్ ఈ పుట్నాల పప్పుని యాడ్ చేస్తే సరిపోతుందన్నమాట.
ఎప్పుడైనా ఎమర్జెన్సీలో మనకి తోడు పెట్టడానికి పెరుగు లేకపోయినట్లయితే, లేదంటే ఎవరిని అడగాల్సిన అవసరం లేకుండా ఇలా రెడీ చేసి పెట్టుకున్నట్లయితే చక్కగా ఎప్పుడైనా అవసరమైనప్పుడు యూస్ చేసుకోవచ్చు అనమాట. లేదంటే పూజల కోసం ఆవు పెరుగుని చేసుకుంటూ ఉంటాం కదండి, అలాంటిటప్పుడైనా కూడా ఈ టిప్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదండి, పాలను తోడుపెట్టిన పెరుగు ఎంత చక్కగా తోడుకుందో. ఇవే పప్పుల్ని కావాలంటే మరలా డ్రై చేసుకుని బాక్స్లో పెట్టుకుని స్టోర్ చేసుకున్నట్లయితే వాడుకోవచ్చు. ఐడియా నెంబర్ 4, ఇలా రకరకాలుగా ఉండే మూతలు కానీ, చిన్న చిన్న బౌల్స్ కానీ, లేదంటే బాక్సులు ఇవన్నీ కూడా ఒకదానిపైన ఒకటి పెట్టి కిచెన్లో సర్దుకోవాలంటే చాలా ప్లేస్ అనేది కావాల్సి వస్తుంది. చిన్న కిచెన్ ఉండి సామాన్లు ఎక్కువ ఉన్న వాళ్ళకైతే మరి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి దానికోసం ఇలా ఐడియాని ఫాలో అవ్వండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. బాక్సులన్నీ కూడా ఒక దాంట్లో ఒకటి పట్టినట్లయితే ఈ విధంగా అరేంజ్ చేసేసుకోండి. అలాగే ప్లేట్లు, చిన్న గిన్నెలు అలా కూడా పెట్టేసుకున్న తర్వాత ఇలాంటి బాక్సెస్ తీసుకున్నానండి. ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే అలాంటి బాక్స్ని తీసుకోవచ్చు. నేను విమ్ బాక్స్ ఒకటి తీసుకున్నాను, అలాగే బిస్కెట్స్కి వస్తాయి కదా అలాంటి బాక్స్ని ఒకటి తీసుకున్నాను అనమాట. ఈ బాక్సులన్నింటిలో కూడా నేను ముందుగా ఒక దాంట్లో ప్లేట్లన్నింటినీ కూడా అరేంజ్ చేసుకున్నాను. అంటే బాక్సులకు ఉండే మూతలు అనమాట ఇవి. ఆ మూతలన్నీ కూడా ఆ బాక్స్లో పెట్టుకున్నాను. మరొక బాక్స్లో మరొక ప్లేట్స్ అనేవి, అంటే బాక్స్ నార్మల్ బాక్సులు ఉంటాయి కదా, ఆ మూతలన్నీ కూడా పెట్టేసుకున్నానండి. షెల్ఫ్లో పెట్టుకునేటప్పుడు ఏంటంటే బాక్సులు అలాగే ఈ మూతలు కూడా పక్క పక్కన పెట్టుకున్నట్లయితే ఏదైనా అవసరమైనప్పుడు తీసుకుని పెట్టుకోవడానికి బాగుంటుందన్నమాట. చూసారు కదా, ఇలా అరేంజ్ చేసుకుంటున్నాను. మీకు షెల్ఫ్లో కూడా అరేంజ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ చిన్న ర్యాక్లో నేను బాక్సులు పెట్టుకున్నాను. దాని పక్కనే వాటికి సంబంధించిన మూతలు ఉన్న అరేంజ్ చేసుకున్నాం కదండి బాక్సెస్, అవి కూడా పెట్టేసుకున్నాను. నార్మల్గా సెల్ఫ్లో మూతలు కానీ సెపరేట్గా బాక్సులు సెపరేట్గా పెట్టుకున్నా కూడా అటు ఇటు కదిలిపోయి పడిపోతూ ఉంటాయన్నమాట. ఇలా అరేంజ్ చేసుకున్నట్లయితే కంఫర్టబుల్గా ఉంటుంది దేనికి దానికి తీసుకోవడానికి. ఐడియాస్ అన్నీ కూడా మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.